హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి వంట తయారు చేయబోతున్నాను మేము.
అమ్మమ్మల కాలం నాటి పాతకాలం వంట అండి, సంక్రాంతి పిండి వంట. మెయిన్గా సంక్రాంతికి చేసుకుంటారు. అలా కాకుండా ఎప్పుడన్నా నైవేద్యాలు పెట్టుకున్నప్పుడు, జాతరలప్పుడు అమ్మవార్లకు పెట్టడానికి అది కూడా కంపల్సరీ చేస్తారండి. అవే పొంగడాలండి. పొంగడాలు చేయబోతున్నాను ఇప్పుడు.
pongadalu ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. మేము చేసే పొంగడం అయితే అసలు ఎక్సలెంట్గా పొంగుద్ది, దాంతోపాటు ఆ రుచి కూడా బాగుంటుందండి. అంటే పాకం పట్టి చేస్తారండి ఇది pongadalu. ఇప్పుడు ఈ పొంగడాలని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దామండి.
ఈ పొంగడాల కోసం నేను ఒక గ్లాసు రేషన్ బియ్యాన్ని 7 గంటల ముందు నానబెట్టుకున్నానండి. శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకుని నానబెట్టుకున్నాను అనమాట. 7 గంటల తర్వాత ఇప్పుడు మళ్ళీ నీట్గా ఒక 2-3 సార్లు కడిగేసుకోవాలండి బియ్యాన్ని. ఇలాగా కడుక్కుని వీటిని వాటర్ ఏమీ లేకుండా తడి ఏదన్నా ఇలాంటి స్ట్రైనర్లో వడపోసుకోవాలి. వాటర్ ఉండకూడదండి, బియ్యం తడి పొడిగా ఉండాలన్నమాట. బియ్యాన్ని వాడనిద్దాం కాసేపు. బియ్యం చూడండి, మనకి వాటర్ ఏమీ లేకుండా పూర్తిగా వాడిపోయినాయండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకుందాం.
మాకు ఇవి పావు కిలో బియ్యం అంటే ఒక గ్లాస్ అంటే తక్కువ ఉన్నాయి కాబట్టి మిక్సీ పట్టేసుకుంటున్నామండి. మీరు కేజీ 2 కేజీలు పిండి పట్టించుకునే పొలం అయితే మిల్లుకి వెళ్ళిపోవడం మంచిదండి కదా బుజ్జి.
చాలా మెత్తగా చేసుకోవాలండి. పిండి మెత్తగా ఉంటేనే మనకి పొంగడాలు బాగా వస్తాయి. పొంగడాలైనా సరే అరిసెలైనా సరే పిండి మెత్తగా ఉండాలి వీలైనంత. పిండి చక్కగా మెత్తగా ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదండి. దీన్ని ఇప్పుడు జల్లించుకోవాలి. ఏ మాత్రం మొరాలది లేకుండా చక్కగా బరక లేకుండా మెత్తని పిండి మాత్రమే దీనికి తీసుకోవాలండి. అప్పుడే మనకు పొంగడాలు బాగా పొంగుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని జల్లించేసుకుంటున్నాను పిండిని. జల్లించుకోగా వచ్చిన మొరాలు ఉన్నాయి కదండి, వీటిని మళ్ళీ మనం మిక్సీ జార్లో వేసుకుని మళ్ళీ ఒకసారి పట్టుకుంటే కొంచెం మెత్తని పిండి వస్తుంది. చూడండి, మనం పిండి అంతటిని కూడా పాకంలో వేసే వరకు తడి ఆరిపోకుండా చూసుకోవాలండి. అందుకని ఇలా నొక్కుకున్నట్లయితే పిండి తడారదనమాట. సేమ్ మనకి ప్రాసెస్ ఆల్మోస్ట్ మనకి అరిసెలు ఎలా చేస్తామో అలాగే ఉంటుందండి. ఇప్పుడు మిగిలిన వాటిని కూడా మళ్ళీ వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకుందాం మెత్తగా. పిండి అంతటిని ఇలా జల్లించేసుకుని చక్కగా ఇలా నొక్కుకున్నామండి. దీన్ని మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనికి పాకం పట్టుకోవాలండి మనం. నేను తీసుకున్న గ్లాస్ బియ్యానికి 3/4 గ్లాస్ బెల్లం తీసుకుంటున్నానండి. ఈ బెల్లాన్ని ఇలా తురుముకుని సన్నగా దీన్ని ఇప్పుడు పాకం పట్టుకుందాం. దీనిలో కొద్దిగా వాటర్ పోసుకుని ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకుని పొయ్యి మీద పెట్టుకుని మరిగించుకుందామండి. మనకి పాకం వచ్చేసి అరిసెలకి ఎలా అయితే ఉండపాకం చేసుకుంటామో అలాగా ఉండపాకం చేసుకోవాలన్నమాట. పాకం ఒకసారి చెక్ చేసుకుందామండి. మనకి ఇంకా ఇది సాగుతుంది, చేతికి ఇంకా రావట్లేదండి. కొద్దిగా మరగనిద్దాం.
చూడండి, ఇలా మనకి చూడండి ఉండ అవుతుంది కదా. ఇది పాకం మనకి కరెక్ట్గా సరిపోద్దండి. దించేసుకుని పిండి వేసేసుకుందాం. కొద్దిగా యాలకుల పొడి వేస్తున్నానండి దీనిలో.
ఇప్పుడు పిండి కొంచెం కొంచెం వేసుకొని ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలండి. ఒక్కో పిడికెడు వేసుకోవాలండి పిండి. ఒకటేసారి వేసేసుకున్నాం అంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. తిప్పుతూనే ఉండాలి గరిటె. ఇప్పుడు గ్లాసు బియ్యానికి ముప్పావు గ్లాసు బెల్లం వేసుకున్నాం కదండి, తరిగిన బెల్లం. పిండి కొంచెం మిగిలేలాగే చూసుకోవాలండి. చూసారండి, కొంచెం పిండి మిగిలింది. ఇదిగోండి, ఇంతవరకు మనం బాగా కలిపేసుకున్నాం కదా. ప్రాసెస్ ఇప్పుడు ముందుగా మనం చెప్పుకున్నట్టు అరిసెల వరకు ఇదే ప్రాసెస్ అండి. మీకు అరిసెలు చేయడం వస్తే కనుక ఇక్కడ దాకా ఒకటే ప్రాసెస్, దీని తర్వాత ప్రాసెస్ నేర్చుకోండి. లేదు మీరు అరిసెలు కూడా చేయడం రాదనుకుంటే కనుక ఈ పొంగడాలు నేర్చుకున్నారనుకోండి, అరిసెలు కూడా ఈజీగా చేయడం వచ్చేస్తుంది. దీని తర్వాత దీన్ని ఉండల కింద చేసుకొని అరిసెల కింద చేసుకొని నూనెలో వేపేసుకోవడమే. పొంగడాలకి ఇక్కడ నుంచి ప్రాసెస్ వేరే ఉంటుందండి.
ఇప్పుడు ఒక అర లీటర్ వాటర్ని వేడి చేసుకుంటున్నానండి. ఇప్పుడు వేడి నీళ్ళు పోసుకుని మనం పిండి కలుపుకోవాలన్నమాట. దీన్నే చలివిడి అని అంటారండి. దీన్నే మనం అరిసెలుగా చేసుకోవచ్చు. కొన్ని కొబ్బరి ముక్కలు అది వేయించుకుని వేసుకుని పాకుండలుగా చేస్తారు. అలాగే ఇప్పుడు మనం పొంగడాలకు కూడా ఇదే అండి. అయితే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనం ఈ పిండి వేడిగా ఉన్నప్పుడే నీళ్ళు మరగబెట్టుకుని పోసుకోవాలండి. అప్పుడు మాత్రమే కలిపినప్పుడు పిండి మంచిగా కలుస్తుంది. చల్లారిపోయాక పోసుకుంటే మనకి పిండి కలవదండి. ఎంతకని వేడిగా ఉన్నప్పుడే వాటర్ పోసుకోవాలి. వాటర్ బాగా మరిగినాయండి. ఇది దించేసుకుని నేను పొంగడాల కోసం ఆయిల్ పోసి పెట్టేసుకుంటున్నానండి. ఈలోపు ఆయిల్ మరుగుతూ ఉంటుంది. మనం వాటర్ పోసుకుని ఈ పిండి మనకు దోశ పిండి ఎలా ఉంటుంది అలా కలుపుకోవాలండి. ఇలాంటి గుంటగరిట ఒకటి తీసుకోండి. మనకు చూసారా పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. దోశ పిండి ఎలా ఉంటుంది అలాగా ఇలా గరిటె మీద నుంచి జారాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం పొంగడాలుగా వేసుకుందాము. ఆయిల్ బాగా మరిగిందండి. ఆయిల్ మరిగిన తర్వాత చక్కగా గరిటె నిండా గరిటెడు పిండి తీసుకోవాలి. ఇలాగా పిండి ఇలా కారకుండా కింద ఇలా క్లీన్ చేసేసుకొని ఈ గరిటె పిండిని మధ్యలో ఇలా పోసేసుకోవాలండి ఒకేసారిగా. ఇలా ఆయిల్ పైన ఇలా పోసుకోవాలండి. చూడండి మనకి పొంగడం అలా పొంగుతూ వస్తుంది అనమాట. వెంటనే కదిపేసుకోకూడదండి.
రెండు వైపులా కూడా పొంగడాన్ని ఇలా తిరిగేసుకుంటూ ఎర్రగా వేగించుకోవాలి. ఇలా పొంగడం మంచిగా రెండు వైపులా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఇలాగే మనం పిండి అంతటిని కూడా పొంగడాలుగా వేసుకోవాలి. పిండి వేసిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. లోపల ఉడకదు, పైన ఏమో మాడిపోతూ ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేగించుకుందాం. pongadalu అయితే సూపర్గా వచ్చినాయండి. చాలా ఈజీగా చేసుకున్నాం కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఒకసారి టేస్ట్ చూద్దాము. ఏమండి టేస్ట్ చూసి చెప్పండి pongadalu ఎలా ఉన్నాయో.
pongadalu అదిరిపోయినాయండి చూడడానికి. చూసారా, అయ్యండి. ఆహా, లోపల వరకు కూడా చక్కగా ఉడికిందండి. భలే ఉంది. పైన చక్కగా అంచులు కరకరలు ఆడుతున్నాయి. ఇది కూడా మంచిగా వేగిందండి. లోపల చక్కగా ఉడికిపోయింది. భలే టేస్టీగా ఉంది. అది పొంగడం చాలా బాగుంది. ఎన్ని రోజులు నిలబడ్డాయి?
వారం ఉంటాయి.
వారం రోజులు తినచ్చు. పండగకి ఇక్కడ సంక్రాంతికి ఖచ్చితంగా చాలా మంది చేసుకుంటారండి ఇవి.
ఇది మా
ఇలా అమావాస్యకి అట్టుముక్క, పౌర్ణమికి బూరు ముక్క అంటారు కదా. అట్టుముక్క అంటే ఇవే. యాక్చువల్గా అట్లు దోశల గురించి కాదు, ఇలా పొంగడాలు వేసుకొని దేవుడి మొదలు పెట్టుకుంటారండి. ఇవే పెడతారు ఎక్కువ.
అమ్మవార్లకి ఎక్కువ పెడతారండి జాతరలో అప్పుడు అదిని.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సంక్రాంతికి అందరూ అరిసెలు చేసుకుంటారు. పిండి సగం చేసేసుకొని ఇప్పుడు కొంచెం పిండి ఉండగా లాస్ట్లోనే కాసిన వేడి నీళ్ళు అందులో కలిపి చక్కగా 4 pongadalu కూడా వేసుకుంటారు అనమాట. ఇలాగా ఈ రకంగా చేసుకుంటారు. చాలా బాగుందండి పొంగడం అయితే. మీరు కూడా ట్రై చేయండి ఈ రకంగా. చాలా మంచి రుచి ఉందండి. తినడానికి కూడా భలే సాఫ్ట్గా బాగున్నా. అదండి మా ఈ పొంగడాల వీడియో నచ్చితే లైక్ చేసి, కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Thank you అండి, వీడియో చూసినందుకు thank you. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you అండి, బాయ్.
బాగుంది.